నమస్కారం మిత్రులారా, మన వినుర భారతీయ వీరచరితను ఆదరిస్తున్న మీకు అభివందనాలు. తన పేరు వింటేనే 100 సంవత్సరాలు జడుసుకునేలా డచ్చివారిని భయపెట్టినటువంటి వీరుడి చరిత్రను నేటి పద్యంలో తెలుసుకుందాం.
ఈ పద్యం మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మరవకండి.
రణపు కాలుడయ్యి రాజమార్తాండు చెలగడచ్చి సేన చెదిరి బెదిరే 100 ఏండ్లుగా వందనీయ భువిని వినుర భారతీయ వీరచరిత. భావము: డచ్చివారు వ్యాపారం పేర వచ్చి రాజ్యస్థాపన దురుద్దేశంతో 1741లో కన్యాకుమారి రాజ్యంపై యుద్ధానికొచ్చారు. అప్పుడు ఆ రాజ్యాన్ని పాలిస్తున్న RajaMarthandaVarma పేరుకు తగ్గట్టుగానే మార్తాండుడిలా చెలరేగి భీకరంగా డచ్చి సేనను ఎదుర్కోవడంతో భీతి చెందినటువంటి డచ్చివారు 100 సంవత్సరాల వరకు భారత్లో అడుగు పెట్టడానికి భయపడ్డాడు. అటువంటి అరివీర భయంకరుడైన RajaMarthandaVarma వీరచరిత విను ఓ భారతీయుడా.